ఆత్మనిర్భర భారత్ సంకల్ప అభియాన్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఇరవై ఐదు వరకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆత్మనిర్భరత యొక్క ఆవశ్యకతను నిరంతరం తెలియజేస్తూ గురువారం తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలకు విజయవాడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ కార్యశాల నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆత్మనిర్భర భారత్ కన్వీనర్ అశోక్ రాజు మాట్లాడుతూ, గౌరవ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ అన్ని రంగాల్లో ఆత్మదర్శనత యొక్క ఆవశ్యకతను నిరంతరం తెలియజేస్తూ ఉన్నారు. ఆయన ఇచ్చిన ఆత్మనిర్భరత, స్వయం సమృద్ధి భారత్ పిలుపు నలుదిక్కులు ప్రతిధ్వనిస్తూ ఉంది. దేశంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలను సందర్శించడం, దేశంలోని ప్రకృతి సుందరమైన ప్రాంతాలలో వివాహాలు జరుపుకోవడం, గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ పిలుపు ఇచ్చిన వోకల్ లోకల్ లాంటి నినాదాలు దేశవ్యాప్తంగా ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. నేటి విధానాల రూపకల్పనలోనూ మరియు ఆర్థిక రంగంలో కూడా ఆత్మనిర్భరత ఒక ప్రధాన అంశంగా మారింది.